Hi hello నమస్తే, welcome to Aadhan. నేను మీ హర్తాన్. ఈ రోజు Bigg Boss season eight day twenty four గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. And day twenty four review నా మాటల్లో మీ కళ్ళ కట్టినట్టయితే చూపించడానికి వచ్చేసాను. అండ్ డే ట్వంటీ ఫోర్ ఎలా స్టార్ట్ అయిందంటే the worst వరస్ట్గా స్టార్ట్ అయింది. ఎందుకు అని అంటే అంటే సోనియా, పృథ్వీ కావచ్చు, ఇంకా remaining Manikanta and remaining house mates బెడ్రూమ్లో కూర్చున్నారు. వాళ్ళు సంథింగ్ ఫన్ జనరేట్ చేద్దాము ఆ టైంలో అని అనుకున్నారు. జోక్స్ ఎపార్ట్, సోనియా ఏంటంటే ఆమెకి ఎమోషన్స్కి జోకులకి పెద్ద తేడా తెలియదు అనిపిస్తుంది. మణికంఠని లైక్ వాళ్ళ కూతురు అక్కడ ఉంది అనుకొని నువ్వు ఆ సెంటిమెంట్ పండించు, ఆ కైండ్ ఆఫ్ ఇచ్చేయమని చెప్పింది. బట్ అక్కడ ఆమె ఎమోషన్స్తో ఆడుకుంటుంది. ఎందుకు అని అంటే మణికంఠకి ఆల్రెడీ వాళ్ళ పాప ఆమె దగ్గర ఉండదు కాబట్టి ఆయన ఆ విషయంలో చాలా ఎమోషనల్ ఉంటాడు. బట్ అక్కడ ఆయన ఆ సీన్ చేసేటప్పుడు కూడా మణికంఠ నో టీయర్స్ అంట. అంటే నువ్వు ఆమె అక్కడ అంటే ఆమె ఇంటెన్షనల్లీ చేసిందా అన్ఇంటెన్షనల్గా చేసిందా నాకు తెలీదు, కానీ బట్ అక్కడ మాత్రం మణికంఠ ఎమోషన్స్తో ఆడుకున్నదని మాత్రం నాకు మాత్రం చాలా క్లియర్ కట్గా కనిపించింది. అండ్ దీని తర్వాత ఏమైంది అని అంటే ఇప్పుడు మనకి టూ చీఫ్స్ ఉన్నారు, నిఖిల్ అండ్ అలానే సీత. సో శక్తి అండ్ అలానే కాంతారా క్లాన్స్. సో ఈ క్లాన్స్లోకి డివైడ్ అవ్వాలన్నమాట. సో ఈ డెసిషన్ అనేది చీఫ్స్ కాకుండా ఆ క్లాన్ మెంబర్స్కి అయితే ఇచ్చారు bigg boss. సో ఎవరు క్లాన్లోకి ఎవరు వెళ్ళాలనుకుంటున్నారు అనేది సపరేట్ అవ్వండి అన్నప్పుడు సీతా క్లాన్లోకి లైన్గా అందరూ వచ్చేసారు. లైక్ ఎలా అంటే సీతా క్లాన్లోకి నైనిక, విష్ణు, ఆదిత్య గారు, నబిల్ అండ్ అలానే యష్మి. సో ఇలా వచ్చేసారు వీళ్ళ క్లాన్లోకి. అండ్ నిఖిల్ క్లాన్లోకి వచ్చేసి starting two persons as usual Prithvi and Sonia అయితే వెళ్ళిపోయారు. బట్ అక్కడ రిమైనింగ్ టూ పర్సన్స్ ఉన్నది ఎవరు అని అంటే మణికంఠ అండ్ అలానే ప్రేరణ అనమాట. మణికంఠకి bigg boss ఏం చెప్పారు అని అంటే సో మీకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఆల్రెడీ అక్కడ ఫుల్ అయిపోయారు సీతా క్లాన్లో కాబట్టి మీరు ఇంకా నిఖిల్ క్లాన్లోకే వెళ్ళాలి. ఒకవేళ మీరు నిఖిల్ క్లాన్లోకి వద్దు సీతా క్లాన్లోకే వెళ్ళాలి కనుక అనుకుంటే సో మీరు స్వాప్ చేయమని వాళ్ళని అడగచ్చు అని అన్నప్పుడు సీత ఏం చెప్పిందంటే సారీ అని చెప్పి మా క్లాన్లోకి వాళ్ళు నా క్లాన్లోకి రావాలనుకుని చాలా ఇష్టపడి వచ్చారు, సో నేను ఎవరితోనూ స్వాప్ చేయలేను అన్నట్టు సీత చెప్పడంతో మణికంఠ నిఖిల్ క్లాన్లోకి వెళ్ళాడు. బట్ ప్రేరణ అక్కడ ఏం చెప్పింది అని అంటే సో ఆల్రెడీ మీరు చెప్పారు అండ్ సీత కూడా తన డెసిషన్ చెప్పింది, బట్ నాకు మాత్రం నిఖిల్ క్లాన్లోకి వెళ్ళాలని లేదు, నాకు సీత క్లాన్లోకి వెళ్ళాలని ఉంది అన్నప్పుడు సో యష్మి వెంటనే లేచి నిలబడి నాకు ఎవరి క్లాన్లో ఉన్నా ఓకే, నాకు గేమ్ ఆడడం కావాలి, నేను గేమ్ ఆడతానని చెప్పి యష్మి నిలబడంతో సీత యష్మిని ప్రేరణతో స్వాప్ చేయడంతో సో ప్రేరణ వచ్చేసి సీతా క్లాన్లోకి, యష్మి వచ్చేసి నిఖిల్ క్లాన్లోకి వెళ్ళడం జరిగింది. టూ క్లాన్స్ అయితే ప్రిపేర్ అయినాయి అనమాట. అండ్ దీని తర్వాత ఏం జరిగింది అని అంటే సో డిస్కషన్ జరుగుతుందనమాట. సో సీత క్లాన్ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని అంటే ఇప్పుడు యష్మి Nikhil క్లాన్లోకి వెళ్ళడం వల్ల సో యష్మి ఇప్పుడన్నా గట్టిగా పాయింట్ రేస్ చేస్తుంది, లైక్ తన వాయిస్ రేస్ చేస్తుందని ఒకళ్ళు అంటుంటే, ఒక పక్క Nabeel are some one person అంటున్నారు లైక్ అక్కడ ట్రియో ఉంది కదా, సో ఈ ట్రియో బ్యాచ్నైనా తను ఏమన్నా ఇచ్చేయగలుగుద్దా అని అన్నప్పుడు నో నో అని లైక్ సీత అంటుంది. సో ఈ kind of discussion Sita clan దగ్గర జరుగుతుంటే ఒక పక్క నిఖిల్ క్లాన్లో ఏం జరుగుతుంది అని అంటే నిఖిల్, పృథ్వీ అండ్ సోనియా వీళ్ళ ముగ్గురు డిస్కషన్ ఏంటి అని అంటే, సో మన క్లాన్లోకి టూ మెంబర్స్ కొత్త వాళ్ళు వచ్చారు, యష్మి అండ్ మణికంఠ. సో మనం ఇద్దరిని ట్రస్ట్ చేయొద్దు, ఏది ఉన్నా సరే మన ముగ్గురు మధ్య ఉండాలి. సో వాళ్ళు ఏంటి అని అంటే మన మనల్ని ఇప్పుడు ఇంత గమనించి తర్వాత నామినేషన్స్లోకి తీసుకోగలుగుతారు అన్నట్టు నిఖిల్ చెప్తున్నాడు. బట్ ఇక్కడ వాళ్ళిద్దరూ ఇంటెన్షనల్లీ నీ క్లాన్లోకి రాకపోయినా, అంటే నిఖిల్ క్లాన్లోకి ఇంటెన్షనల్లీ వెళ్ళకపోయినా సరే, బట్ అక్కడ ఆల్రెడీ వీళ్ళ క్లాన్లో ఉన్నప్పుడు ఇంకా వాళ్ళు వాళ్ళ క్లాన్ మెంబర్సే. ఏదైనా డిస్కషన్ జరిగేటప్పుడు అందరు కలిపి చేసుకోవాలి కానీ మన ముగ్గురమే ఉందాం, వాళ్ళని కొంచెం ట్రస్ట్ చేయొద్దు అన్నప్పుడు అసలు కరెక్టే కాదు. ఈ పర్టికులర్ టైంలో నాకు నిఖిల్ డెసిషన్ అనేది అస్సలు నచ్చనే నచ్చలేదు. అండ్ ఇక్కడతో అయితే ఆ డే కంప్లీట్ అయిపోయింది. And the next day morning మంచి బ్యూటిఫుల్ సాంగ్తో అయితే డే స్టార్ట్ అయింది. అండ్ దీని తర్వాత నిఖిల్కి నైనికాకి ఒక డిస్కషన్ జరిగింది. నిఖిల్ అడుగుతున్నాడు నైనికని ఎందుకు ఏడ్చావు అన్నప్పుడు లైక్ నైనిక చెప్తుంది లైక్ అందరూ ఆల్రెడీ డిసైడ్ అయ్యారు కదా సీ సీతనే సపోర్ట్ చేయాలి అన్నట్టు అన్నప్పుడు నిఖిల్ అన్నాడు ఎవరు చెప్పారని అడిగినప్పుడు నైనిక చెప్పింది విష్ణు అన్నది, లైక్ అందరం ఆడుతుంది సీత కోసమే అన్నట్టు చెప్తే మరి నాకు చెప్పొచ్చు కదా, నేను ఆ క్లాన్ మెంబర్నే కదా అన్నట్టు వీళ్ళిద్దరికి డిస్కషన్ జరిగినప్పుడు నిఖిల్ అన్నాడు లేదు నేనైతే ఎవరితోనూ చెప్పలేదు. వీళ్ళిద్దరి మధ్య చీఫ్ గురించి అయితే డిస్కషన్ అయితే జరిగింది. సో దీని తర్వాత ఏం చెప్పారంటే bigg boss అందరినీ కూర్చోబెట్టి లైక్ ఇప్పుడు బిగ్ బాస్లో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు వస్తున్నాయి. సో ఆ ఇప్పుడున్న ట్విస్ట్ ఏంటి అని అంటే సో ఇప్పుడు బిగ్ బాస్ లోకి ట్వెల్వ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవి రాబోతున్నాయి. సో ఇప్పుడు ట్వెల్వ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని లైక్ మీరు ఆపాలి అని అంటే సో bigg boss పెట్టే ఈచ్ టాస్క్ విన్ అయితే, అంటే ఈచ్ టాస్క్ విన్ అవ్వాలి అంటే టూ క్లాన్స్లో ఏదైనా ఒక క్లాన్ విన్ అవ్వాలి. విన్ అయినప్పుడు వాళ్ళు ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ప్లేస్లో వీళ్ళ క్లాన్ కార్డ్ అయితే పెట్టచ్చు. సో అలా ఒక్కొక్క గేమ్ విన్ అయ్యే కొద్దీ సో ఒక్కొక్క వైల్డ్ కార్డ్ ఎంట్రీ పోద్ది. But if in case two clans కనుక విన్ అవ్వకపోతే సో ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అక్కడే ఉండిపోద్ది అనమాట. సో అండ్ అలానే ఇంకొకటి ఏంటంటే ఎవరైతే అంటే ప్రతి టాస్క్లో విన్ అయిన క్లాన్ వల్ల సో ప్రైజ్ మనీలో వన్ ల్యాక్ అనేది యాడ్ అవుతూ ఉంటుందని చెప్పి bigg boss అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. అండ్ the first task వచ్చేసి బాల్ ఇన్ ఏ బాస్కెట్ అనమాట. సో ఇది ఏంటి అని అంటే ఆ పోల్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ హైట్ పైన బాల్ పెట్టి ఆ బాల్ సహాయంతో అలా వెళ్ళి అక్కడ ఉన్న బాస్కెట్లో వేయాలన్నమాట. సో ఈ టాస్క్లో వచ్చేసి సీతా క్లాన్ అయితే విన్ అయ్యారు. సో సీతా క్లాన్ విన్ అవ్వడంతో సో bigg boss ఏం చెప్పారు అని అంటే అక్కడున్న ట్వెల్త్ వైల్డ్ కార్డ్ తీసేసి మీ క్లాన్ కార్డ్ అయితే పెట్టండి అని చెప్పి bigg boss అనౌన్స్ చేశాడు. అండ్ అలానే ఇంకొకటి కూడా చెప్పారు ఏంటి అని అంటే సో నిఖిల్ క్లాన్ అనేది ఓడిపోవడం వల్ల సో మీరేంటంటే మీ క్లాన్లో నుంచి ఒక పర్సన్ సర్వైవల్ ఆఫ్ the ఫిట్టెస్ట్కి unfit అని చెప్పి ఒక పర్సన్ని తీసేయాలి అని అనుకున్నారు. సో ఈ టైంలో అందరికీ డిస్కషన్ జరుగుతుంది. డిస్కషన్ జరుగుతున్న టైంలో లైక్ యష్మి ఏం చెప్తుంది అని అంటే నా పర్టికులర్ పాయింట్లో నాకు మణికంఠ అన్ఫిట్ అనిపిస్తుంది అని చెప్పి ఆమె పాయింట్ ఆమె చెప్తున్నప్పుడు మణికంఠ రేజ్ అయ్యాడు. సో వీళ్ళిద్దరికి అక్కడ డిస్కషన్ జరిగింది. అప్పుడు ఓవరాల్ క్లాన్ డిసైడ్ అయింది ఏంటంటే మణికంఠని తీసేద్దామని. అక్కడ మణికంఠకి లైక్ నాకు తెలిసి ఒక పర్సన్ని తీసేస్తున్నారు అని అంటే సో దీనివల్ల సంథింగ్ ఏదో డిసడ్వాంటేజ్ కంపల్సరీ ఉండే ఉంటుంది. బట్ అది మణికంఠకు తెలియక ఒప్పేసుకున్నాడు. సో ఇక్కడతో మణికంఠని అయితే సర్వైవల్ ఆఫ్ the ఫిట్టెస్ట్లో నుంచి సైడ్ చేస్తారు. అండ్ the next task వచ్చేసి ఏంటి అని అంటే ఈట్ it beat it అనమాట. సో అదేంటి అని అంటే టూ బిగ్ థాలీస్ అయితే పెట్టారు. సో ఈచ్ క్లాన్లో నుంచి ఒక్కొక్క మెంబర్ వచ్చి ఓవరాల్ థాలీని అయితే కంప్లీట్ చేయాలి ఇన్ ఫార్టీ మినిట్స్ అనమాట. సో ఏ క్లాన్ అయితే ఫస్ట్ కంప్లీట్ చేస్తుందో వాళ్ళు విన్నర్ అనమాట. సో వాళ్ళు తింటూ ఉన్నారు తింటూ ఉన్నారు. ఇటువైపు నుంచి నబిల్ వచ్చాడు అండ్ ఇటువైపు నుంచి సోనియా వచ్చింది. తింటున్నారు కాబట్టి వాళ్ళ వల్ల అవ్వట్లేదు. సో అప్పుడు bigg boss ఏం చెప్పారు అని అంటే సో మీరు మీ క్లాన్స్లో నుంచి ఇంకో పర్సన్ని సపోర్ట్ తీసుకోండి అన్నప్పుడు ఇటువైపు నుంచి యష్మి అండ్ అలానే ఇటువైపు నుంచి ఆదిత్య గారు వచ్చారు. అండ్ ఇద్దరు సపోర్ట్ చేసినా సరే ఆ థాలీస్ అనేవి కంప్లీట్ అవ్వలేదు. సో ఇక్కడ టూ క్లాన్స్ అనేది ఫెయిల్ అయిపోయినాయి. సో ఇలా bigg boss కూడా అనౌన్స్ చేశారు, టూ క్లాన్స్ ఫెయిల్ అయిపోయినాయి. బట్ అక్కడ ఉన్న హౌస్మేట్స్ ఎవరైనా అక్కడ ఉన్న థాలీ టేస్ట్ చేయాలనుకుంటే టేస్ట్ చేయొచ్చు అని చెప్పి bigg boss చెప్పారు. సో ఇలా the second task అయితే టూ క్లాన్స్ అయితే ఓడిపోయారు. అండ్ ఈ మిడిల్లో మీకు ఇంకో పాయింట్ చెప్పడం మర్చిపోయాను. లైక్ ఇంకా టాస్క్ అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి అనౌన్స్ చేసిన తర్వాత సో ఒక డిస్కషన్ అయితే అందరికీ జరుగుతుంది గార్డెన్ ఏరియాలో. అండ్ ఈ టైంలో వాళ్ళు లెక్కేసుకుంటున్నారు, లైక్ ఇంతమంది బాయ్స్ ఉన్నారు ఇంతమంది గర్ల్స్ ఉన్నారు అన్నప్పుడు లైక్ మరి నువ్వు మణికంఠని లెక్కేయట్లేదు అన్న పాయింట్లో పృథ్వీ అన్నప్పుడు యష్మి అంటుంది ఏ ఆ అబ్బాయి లేదే అన్నట్టు అంటుంటే లైక్ మణికంఠకి ట్రిగర్ అయిందనమాట. సో అప్పుడన్న బౌండరీస్ దాటకండి అని చెప్పి మణికంఠ రేజ్ అయ్యాడు. బట్ ఇక్కడ ఏంటి అని అంటే ప్రతిసారి మణికంఠని చాలా వీక్ అనుకోవడం, ఆయన ప్రతి విషయంలో చులకన చేయడం. ఓకే యష్మి ఒక పర్టికులర్ పాయింట్లో హర్ట్ అయి ఉండొచ్చు, బట్ ప్రతి దానికి మణికంఠనే పాయింట్అవుట్ చేసి మణికంఠనే ఇచ్చేయడం అస్సలకే కరెక్ట్ కాదు. సో ఇది అయితే ఇన్ the middle జరిగింది. ఇంతటితో డే ట్వంటీ ఫోర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే ఇప్పుడు టూ టాస్క్స్ అయితే జరిగినాయి. సో ఇప్పుడు ట్వెల్వ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే రాబోతున్నాం. మరి ఆ ట్వెల్వ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఎవరు రాబోతారని మీరు అనుకుంటున్నారో నాకైతే కమెంట్ చేయండి. అండ్ డే ట్వంటీ ఫైవ్తో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.